పదిహేడు వందలు మొత్తం. పదమూడు ఐదు బాల్. ఇదో కిందకి పెట్టుకోండి దయచేసి.
నువ్వేం చెప్పలేదు, అన్నీ వస్తాడని.
ఓకే ఓకే మాట్లాడండి సార్.
కోవూరు నియోజకవర్గ ప్రజలు రాజకీయంగా చైతన్యవంతులు. దశాబ్దాలుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మిగతా ప్రాంతాలతో పోల్చి చూసుకుంటే కోవూరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. కోవూరు నియోజకవర్గ ప్రజలు చాలా విఘ్నతతో, నేను పరిశీలించినంత వరకు చాలా చాలా విఘ్నతతో ఓటు వేయడం జరిగింది. డబ్బు మాత్రమే ఓట్లను ప్రభావితం చేయలేరు, చేయదు అన్నటువంటి దాన్ని రుజువు చేసినటువంటి వాళ్ళు కోవూరు ప్రజలు. ప్రతిపక్షాల వాళ్ళు నూటికి నూరు శాతం డబ్బులు పంచినప్పటికీ కూడా డబ్బులే ప్రధానం కాదు, రాజకీయ భవిష్యత్తు, ఆర్థిక, సాంఘిక, సామాజిక భద్రత ఇవన్నీ కూడా అవసరం. ఏ పార్టీ అయితే వీటిని ఇస్తుందో ఆ పార్టీకి ఓటునేసిన ఓటు వేసినటువంటి ఘనత, ఆ యొక్క చైతన్యం కలిగినటువంటి కోవూరు ప్రజలందరికీ కూడా ప్రజాస్వామ్యం బాగా పరిడవిల్లేలా వాళ్ళు తోడ్పడినటువంటి కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.